పాత్రికేయ మిత్రులకు, నా సహచర దళిత విభాగానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముందుగా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. దళిత వర్గంలో ఉండబడే 59 ఉపకులాల మధ్య అసమానతలు ఉన్నాయని జస్టిస్ రాజీవ్ రంజన్ మిషన్ కమిషన్ సుప్రీంకోర్టుకు తెలపడం, ఎస్సీ వర్గీకరణ జనాభా నిష్పత్తి ప్రకారం వారి వారి ఉపకులాలకు అందాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా, అదేవిధంగా దళిత వర్గంలో ఉండబడే ఉపకులాలందరికీ రిజర్వేషన్ ఫలాలు వారి వారి జనాభాని బట్టి అందాలని అంబేద్కర్ స్ఫూర్తికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో కూటమి ప్రభుత్వం వర్గీకరణకు ఆర్డినెన్స్ తీసుకొని రావడం, దానికి క్యాబినెట్ ఆమోద ముద్ర వేయడం, దళిత సమాజం తరపున రాష్ట్ర క్యాబినెట్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా దళిత ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, రాష్ట్ర క్యాబినెట్ అంతటికీ, మరీ ముఖ్యంగా 30 సంవత్సరాల నుండి సామాజిక న్యాయం కోసం సుదీర్ఘ పోరాటం చేసిన మంద కృష్ణమాదిగ గారికి, సమాజ హితం కోరిన పెద్దలందరికీ తెలుగుదేశం పార్టీ దళిత విభాగం తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దళిత జాతి అంటే ఎంత ప్రేమ అభిమానమో, వారి పట్ల ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయో మనకి అనేక రుజువులు సాక్ష్యతాయి. మందా కృష్ణమాదిగ గారి నేతృత్వంలో హైదరాబాద్లో సామాజిక న్యాయానికై ఒక బహిరంగ సభ జరిగితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథులుగా ఆ సభకు రావడం, వర్గీకరణకు కట్టుబడి ఉన్నానని హామీ మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి దళిత సమాజం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సామాజిక న్యాయం కోసం పోరాడే ప్రతి క్రమంలోనూ ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు ఆర్థికంగా అన్ని విధాలుగా దళిత ఉపకులాలందరికీ సహాయ సహకారాలు అందించి అన్ని విధాలుగా మాకు తోడుగా ఉన్నాడు. మరొక మారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి దళిత సమాజం తరఫున మరొక మారు సంపూర్ణంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం.